పిల్లలు ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? నేను మీ మూడో మూడవ తరగతి తెలుగు టీచర్ని. మనము ఈరోజు చెప్పుకోబోయే టాపిక్ ఏంటంటే ఒక ముఖ్యమైన పండుగ గురించి మనము ఈరోజు చెప్పుకోబోతున్నాం అన్నమాట. మనకి ఇష్టమైన పండుగలు చాలా ఉన్నాయి కదా. మనకి సంవత్సరం పొడుగునా చాలా పండుగలు ఉన్నాయి. పండుగలు అంటే హడావిడిగా ఉంటుంది, బాగా కొత్త బట్టలు, పిండి వంటలు, బాగా హంగామా హంగామా చేస్తూ ఉంటాం కదా. అట్లాంటి పండుగల్లో ఒక పండుగ అయినా ఒక పండుగ గురించి మనం ఈరోజు తెలుసుకుందాము. ఆ పండుగ ఏంటంటే సంక్రాంతి పండుగ. మనము సంక్రాంతి పండుగ గురించి చెప్పుకుందాం అన్నమాట చెప్పుకుందాం. మరి మనకి మన తెలుగు ప్రజలందరికీ కూడా ఆ పండగల్లో ముఖ్యమైన పండగగా మనం ఏం చెప్పుకుంటాము అంటే ఆ దస సంక్రాంతి పండుగ గురించి బాగా చెప్పుకుంటాము. భారతీయులందరము మనము తెలుగు ప్రజలు ఎక్కువగా హిందువులు ఎక్కువగా జరుపుకునేది సంక్రాంతి పండుగే. ఎందుకంటే పెద్ద పండుగ, దీన్ని ఇది వాళ్ళ జీవితాల్లో వచ్చేటువంటి పెద్ద పండుగగా భావిస్తారు. దీన్ని ఆ పొంగల్ పండుగ లేదా పెద్ద పండుగ అని కూడా అంటారు. ఈ పండుగకి, సంక్రాంతి పండుగకి చాలా ప్రత్యేకత ఉంది. హిందూ హిందువులకి ఈ సంక్రాంతి పండుగకి చాలా ప్రత్యేకత అనేటువంటిది కలిగి ఉంటుంది. ఎందుకంటే ఇది ఇది వాళ్ళు పెద్ద పండుగగా జరుపుకుంటారు, చాలా గొప్పగా సెలబ్రేట్ చేసుకుంటారు. ఆ దీన్ని పొంగల్ పండుగ లేదా పెద్ద పండుగ అని కూడా వాళ్ళు జరుపుకుంటూ ఉంటారు అనమాట. సంక్రాంతి పండుగకి ఆ ఇంకో పేరు ఏంటంటే పొంగల్ పండుగ మరియు పెద్ద పండుగ అని కూడా అంటారనమాట. మన తెలుగు తెలుగు ప్రజలందరికీ కూడా ఆ సంక్రాంతి పండుగ అంటే చాలా ప్రత్యేకతను కలిగి ఉంటుంది. ఎందుకంటే ఇది ఇది ఒక సౌరమానాన్ని కలిగి ఉంటుంది. సౌరమానాన్ని కలిగి ఆ ఇది నడుస్తుంది అనమాట. ఏంటంటే మనకి సంవత్సరంలో ఆ టెన్ పన్నెండు తెలుగు నెలలు ఉన్నాయి. మనం చెప్పుకున్నాం కదా ఆ లాస్ట్ క్లాస్లో ఋతువులు కాలాలు అనేటువంటి క్లా తరగతిలో మనం ఏం చెప్పుకున్నాము? మనకి ఇంగ్లీష్ నెలలు జనవరి, ఫిబ్రవరి ఇవైతే ఆ మనకి తెలుగు నెలలు కూడా ఉన్నాయి. చైత్రం, వైశాఖ చైత్రం, వైశాఖం, ఆషాఢం, జ్యేష్టం, ఆషాఢం ఇలా ఉన్నాయి అని చెప్పుకున్నాం కదా. చైత్రం, ఆషాఢం, జ్యేష్టం, ఇలా ఉన్నాయి మనకి అన్ని అని చెప్పుకున్నాం కదా. పన్నెండు తెలుగు నెలలు ఉన్నాయి మనకి. ఆ కాలాలు, ఋతువులు, వాటిని అనుసరించి నెలలు ఉన్నాయని చెప్పుకున్నాం కదా. ఎలాగైతే తెలుగు నెలలు పన్నెండు మనం కలిగి ఉన్నామో అలాగే పన్నెండు రాసులు కూడా మనకి ఉన్నాయి అన్నమాట. పన్నెండు తెలుగు నెలలు, పన్నెండు రాసులు కూడా ఉన్నాయి. ఉన్నప్పుడు ఆ సూర్యుడు ఏం చేస్తున్నాడంటే ఒక్కొక్క నెలలో ఒక్కొక్క రాశిలోకి ప్రవేశిస్తూ ఉన్నాడనమాట. సూర్యుడు ఏం చేస్తున్నాడు? ఒక్కొక్క నెలలో ఒక్కొక్క రాశిలోకి ప్రవేశిస్తూ ఉన్నాడు. ఇలా ఒక్కొక్క నెలలో ఒక్కొక్క రాశిలో ప్రవేశిస్తూ ఉండడాన్ని ఏమంటామంటే సంక్రమణం అని అంటాం. ఏమంటాం మనం? సంక్రమణం. ఇలా సూర్యుడు ఒక్కొక్క నెలలో ఒక్కొక్క రాశిలో ప్రవేశించడాన్ని ఏమంటామంటే సంక్రమణం అంటాము. ఇలా ఒక్కొక్క నెలలో ఒక్కొక్క రాశిలో ప్రవేశిస్తూ ప్రవేశిస్తూ ఒక మకర రాశిలోకి ప్రవేశించడం జరుగుతుంది. మకరంలో ప్రవేశ ఈ సూర్యుడు ఈ రాశిలోకి ప్రవేశించినప్పుడు జరిగేటువంటి సంక్రమణాన్ని మనం ఏమంటామంటే మకర సంక్రమణం అంటాం. ఏమంటాము? మకర సంక్రమణం. సూర్యుడు ఇలా సంక్రమణం చెందుతూ చెందుతూ ఒక్కొక్క ఒక్కొక్క నెలలో ఒక్కొక్క రాశిలో ప్రవేశిస్తూ మకర రాశిలో ప్రవేశించినప్పుడు జరిగేటువంటి సంక్రమణాన్ని మకర సంక్రమణం అని మనం అంటాము. ఈ మకర సంక్రమణం జరిగిన రోజుని మాత్రమే మనము సంక్రాంతి పండుగని జరుపుకుంటూ వస్తాము. ఎప్పుడు జరుపుకుంటాం మనం సంక్రాంతి పండుగని? ఈ మకర సంక్రమణం జరిగిన రోజు మాత్రమే మనము సంక్రాంతి పండుగ అనేటువంటిది మనము జరుపుకుంటూ వస్తా వస్తూ ఉన్నాం అన్నమాట. అయితే ఇంగ్లీష్ నెలల ప్రకారము మనకి ఆ ఈ సంక్రాంతి అనేటువంటిది జనవరి నెలలో వస్తుంది. మనకి తెలుగు నెలలు ఎట్లాగా చైత్రము, వైశాఖము, జ్యేష్ఠము, ఆషాఢము ఇలా ఉన్నాయో అలాగే ఇంగ్లీష్ నెలలు ఉన్నాయి కదా. మనకి ఎక్కువ వాడుకలో ఉన్నది ఇంగ్లీష్ నెలలే. మనకి ఎక్కువగా తెలుగు తెలుగు నెలలు వాడుకలో ఉండవు. మనం ఎక్కువ వాడుకలో జరుపుకుంటుంది ఇంగ్లీష్ నెలలే. అలాంటి ఇంగ్లీష్ నెలలు జనవరిలో మనకి ఈ సంక్రాంతి అనేటువంటిది వస్తుందన్నమాట. వచ్చినప్పుడు సంక్రాంతి ఈ సంక్రాంతి టైంకి పంట అనే రైతులకు పంట అనేటువంటిది చేతికి వస్తుంది. మన భారతదేశంలో ఎక్కువ మంది ప్రజల జీవనాధారంగా ఏముంటుంది అంటే వ్యవసాయమే ఉంటుంది. మన భారత ప్రజలకు ఎక్కువగా ఎక్కువగా ఏమి చేస్తారంటే వ్యవసాయం మీదే జీవనాధారము ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఈ సంక్రాంతి వచ్చే నాటికి వాళ్ళకి పంట అనేటువంటిది చేతికి వస్తుంది. ఎక్కువ శాతం ప్రజలు వ్యవసాయం మీద ఆధారపడి ఉండటం వల్ల ఎక్కువ మంది ప్రజలు ఆ సంక్రాంతి వచ్చే టైంకి వాళ్ళ ఇంట్లో ధనధాన్య లక్ష్ములు నిలువై కొలు ఉంటాయి అన్నమాట. బాగా వాళ్ళ చేతిలో బాగా ఉంటాయి ధనధాన్యాలు, లక్ష్మి అనేటువంటిది వాళ్ళ చేతిలో ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ పండుగని చాలా గొప్పగా వాళ్ళు జరుపుకోవటం జరుగుతుంది. ఈ సంక్రాంతి సంక్రాంతి అనేటువంటి పండుగ వచ్చే వచ్చే నెల ముందే ధనుర్మాసం అనేటువంటిది మొదలవుతుంది. ఏం మొదలవుతుంది? ధనుర్మాసం. ఈ సంక్రాంతి వచ్చే నెల ముందే ధనుర్మాసం అనేటువంటిది మొదలవుతుంది. ఈ ధనుర్మాసం మొదలవటం వల్ల ఆ ఇంట్లో ఆడవాళ్ళు ఏం చేస్తారంటే ఉదయాన్నే లేచేసి ఇల్లు వాకిళ్ళు అనేటువంటివి ఆ శుభ్రం చేసి కళ్ళాపులు పేడతోటి బాగా కళ్ళాపులు చల్లుకొని రంగు రంగుల ముగ్గులని ఇంటి ముందు వేసుకోవటం అనేటువంటిది జరుగుతుంది. ఈ ధనుర్మాసం అనేటువంటిది మొదలైన దగ్గర నుంచి ఈ సంక్రాంతి పండుగ నెల ముందే మొదలవుతుంది. ఈ ధనుర్మాసం అనేటువంటిది ఆ మొదలైన దగ్గర నుంచి ఆ ఇంట్లో ఆడవాళ్ళు ఏం చేస్తారంటే ఉదయాన్నే లేచి వాకిళ్ళు అవన్నీ శుభ్రం చేసుకొని ఆ పేడతోటి కళ్ళాపు చల్లుతారు. రోజు పేడతోటి కళ్ళాపు చల్లుకొని రంగు రంగుల ముగ్గులని అక్కడ వేసుకుంటూ ఉంటారు. ఆ రంగు రంగుల ముగ్గుల మధ్యలో గొబ్బెమ్మలు పెడతారు. ఈ గొబ్బెమ్మలు అనేటువంటివి ఆ ఆవు పేడతోటి ఆవు పేడతో మాత్రమే ఈ గొబ్బెమ్మలు అనేటువంటివి చేస్తారు. ఈ గొబ్బెమ్మలను తయారు చేసి ఆ రంగు రంగుల ముగ్గుల మధ్యలో వాటిని పెట్టడం జరుగుతుంది. అలాగే గొబ్బెమ్మలని ఆ బంతి పూలు లాంటి పూల రేకులతోటి ఆ పూలతోటి ఆ గొబ్బెమ్మలను బాగా చక్కగా అలంకరించి ఆ చేసుకోవటం అనేటువంటిది జరుగుతుంది. సంక్రాంతి పిల్లలు ఇప్పటి ఇప్పటి వరకు మనము సంక్రాంతి పండుగ గురించి చెప్పుకున్నాం కదా. మన భారతదేశంలో ప్రజలు ఆ ముఖ్యంగా హిందూ మతం వాళ్ళు ఎక్కువగా జరుపుకునే పండుగ సంక్రాంతి బాగా గొప్పగా సెలబ్రేట్ చేసుకుంటారు దాన్ని. ఆ ఎందువలనంటే ఆ టైంకే వాళ్ళకి చేతికి పంట వస్తుంది, ఆ ఎక్కువగా వాళ్ళకి చేతిలో ఆదాయం ఉంటుంది కాబట్టి దాన్ని గొప్పగా జరుపుకోవటం అనేటువంటిది జరుగుతుంది. ఆ ఇక్కడ సంక్రాంతి ఎలా వస్తుంది, ఏ రోజున సంక్రాంతి చేసుకుంటాం మనము? ఆ మకర సంక్రమణం జరిగిన రోజు మాత్రమే మనము సంక్రాంతి అనేటువంటిది మనము జరుపుకుంటాము. మకర సంక్రమణం ఎలా వస్తుంది అంటే మనకు పన్నెండు తెలుగు నెలలు ఎలా ఉన్నాయో పన్నెండు తెలుగు రా తెలుగు నెలలతో పాటు పన్నెండు రాసులు కూడా మనకి ఉన్నవి. ఆ రాసుల ప్రకారము సూర్యుడు ఒక్కొక్క నెలలో ఒక్కొక్క రాశిలో ప్రవేశించడాన్ని సంక్రమణం అని అంటామని, అలా సంక్రమణం జరుగుతూ మకర రాశిలో ప్రవేశించినప్పుడు జరిగే సంక్రమాన్ని సంక్రమణాన్ని మనము మకర సంక్రమణం అంటాము. ఇలా మకర సంక్రమణం జరిగిన రోజు మాత్రమే మనము సంక్రాంతి అనే పండుగ జరుపుకుంటామని ఇలా కొన్ని విషయాల గురించి మనము ఈ తరగతిలో చెప్పుకున్నాం కదా. మిగిలిన విషయాలను గురించి మనము తర్వాత క్లాస్లో తెలుసుకుందాం.